Hello friends, welcome back to Samith Food Magic. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే టమోటా మిరియాల రసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అనే కాదు, ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకు జలుబు, దగ్గు, జ్వరం వచ్చినప్పుడు ఈ రసం నోటికి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రిలీఫ్గా కూడా ఇస్తుంది. ఇక ఆలస్యం ఎందుకు, ఈ టమోటా రసం ఎలా ప్రిపేర్ చేస్తారో చూసేద్దాం. ఇందుకు గాను నేను ఇక్కడ నాలుగు టమోటాలను తీసుకున్నానండి. ఒక చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఈ నాలుగు టమోటాలను కాస్త పెద్ద పెద్ద ముక్కలుగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని టమోటా చింతపండును కొంచెం వాటర్ యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలి. ఓకేనా? ఈ లోపల మనం పక్కన వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, కొంచెం మెంతులు, నెక్స్ట్ వచ్చేసి కొన్ని ధనియాలు తీసుకున్నానండి. ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని మొత్తం పౌడర్గా మనము మిక్స్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమోటా చింతపండు ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు, నెక్స్ట్ కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేసి మొత్తం ఇవంతా కొంచెం స్మాష్ చేసుకోవాలండి. మీరు పప్పు గెత్తితో అయినా కూడా దీన్ని చేసుకోవచ్చు. నేను చేత్తోనే మొత్తం అంతా స్మాష్ చేసేస్తున్నాను. తర్వాత దీనికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మన మొత్తం అంతా కలిపేసుకొని ఆ టమోటా పిప్పి అంతా నేను తీసి పక్కన పడేస్తున్నానండి, కొంచెం వేస్టేజ్ అంతా. నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే మనము మిరియాలు, జీలకర్ర ఇవన్నీ ఒక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని కూడా యాడ్ చేసి మొత్తం రసం అంతా ఈ ఫ్లేవర్స్ అన్ని రసానికి పట్టేటట్టు బాగా మనము కలుపుకోవాలండి. మొత్తం అంతా చేత్తో బాగా ఇలా చిదుముకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం పోపు దినుసులు యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మనం కాస్త దీన్ని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని దీన్ని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీనికి మన రసం రసం వచ్చేసి యాడ్ చేసేయాలి. యాడ్ చేసి దీనిపైన అంతా ఒకసారి జస్ట్ అట్లా కలుపుకుంటే ఆ ఎండుమిర్చి, కరివేపాకు వీటి అంత ఫ్లేవర్ దానికి రసానికి తగిలేటట్టు కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీని మీద ఒక మూత పెట్టేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూసారు కదా, రసం బాగా ఉడికిపోయింది. వాసన అయితే అదిరిపోతుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎంతో రుచిగా ఉండే రసం అయితే రెడీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. Thank you friends.